మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించే నోరూరించే రుచికరమైన ఆరోగ్యవంతమైన healthy breakfast gujarati handvo. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు సుజీ రవ్వ, ఒక కప్పు శనగపిండి, అదే క్వాంటిటీలో ఉన్న కొద్దిగా పెరుగు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, పసుపు, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వంట సోడా వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరలా 5 మినిట్స్ మిక్స్ చేసుకుని 10 to 15 minutes మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే బ్యాటర్ని తీసుకొని దాంట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, బాయిల్ చేసి స్మాష్ చేసుకున్న పొటాటో, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ని వేసి ఒక 5 మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి మందపాటి ఒక కళాయి తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, కరివేపాకు వేసి 1 మినిట్ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ పెనంలోకి వేసి దోశలాగా వేసుకోవాలి. వేసిన ఒక 5 మినిట్స్ వరకు దాన్ని కదపకుండా తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దోశని వెనక్కి తీస్తే మనం ప్రిపేర్ చేసుకున్న దోశ అనేది రెడీ అయి ఉంటుంది. ఇలానే మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక్కొక్క దోశగా వేసుకుంటే ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన gujarati handvo అనేది ప్రిపేర్ అయి ఉంటుంది. దీన్ని పల్లీ చట్నీతో అయినా గ్రీన్ చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటూ ఎంతో టేస్టీ ఉంటుంది. ఈ గుజరాతీ హ్యాండ్వోని పిల్లల నుండి పెద్దవాళ్ళు సైతం ఈజీగా తినవచ్చు. మార్నింగ్ ఇడ్లీ దోశ కాకుండా ఇలా ఒకసారి గుజరాతీ handvo చేసి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు గనక ఇలాంటి వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.